హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు అందరూ సంక్రాంతి సంబరాలు చేసుకుంటారు. సంక్రాంతి రోజున మా గురువు గారికి మేము బట్టలు పెట్టుకుంటాం, పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటాము. చూడండి, ఇదంతా మా సైడ్ ట్రెడిషనల్ అనమాట. చూడండి, ఆమెకి ఏమి ఇష్టమైతే అవన్నీ చేసి చేతితో చేసి అన్నీ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇదంతా మా ఊరి ట్రెడిషనల్. ఇంకా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు మా హిజ్రాల్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పేరున వాళ్ళకి చీర పెడతాము, అందరికీ భోజనం పెడతాము. ఇలాగా ఒక ట్రెడిషనల్ ఫ్రెండ్స్, అది ఫస్ట్ నుంచి వస్తున్న ఆచారం అనమాట. ఈ ఆచారాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈవిడే మా గురువు గారు, రాజమండ్రి జయమ్మ నాయక్ అంటే ఆవిడే ఫ్రెండ్స్. ఆవిడే మా గురువు గారు. ఆవిడే నాకు ప్రెసిడెంట్ స్థానం, నాయకతనం అన్నీ ఇచ్చిన ఆవిడ. ఆవిడే నాకు, ఆవిడ మా పేరెంట్స్ కన్నా నేను ఎక్కువ ఆవిడని నేను చూస్తాను ఫ్రెండ్స్. నా పేరెంట్స్ తర్వాత, నా పేరెంట్స్ కన్నా ముందు ఆవిడకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను నేను, తర్వాతే నా ప్రే పేరెంట్స్ అనుకుంటాను అనమాట. అంత ఇష్టం అనమాట నాకు ఆవిడ. ఆవిడ లేని, ఆవిడ చనిపోయేది నాలుగో సంవత్సరము, మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరం, ఆవిడ లేని లోటు ఇప్పటికీ ఇప్పటికీ కూడా నాకు కొదువుగానే కనిపిస్తుంది. ఆవిడ స్థానంలో ఎంతమంది గురువు అన్నా సరే నేను ఆవిడని మర్చిపోలేను అనమాట. ఎవరైనా చనిపోయాక ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత అలా మర్చిపోతారు, నేను ఆవిడ మర్చిపోలేను. అంత ప్రేమ నాకు ఆవిడంటే. నిజంగా చెప్పకోనంత ప్రేమ ఆవిడకి కూడా నేనంటే అంత ప్రేమ అనమాట. చనిపోయే ముందు చాలా అంటే చాలా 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 బాధపడ్డాము. కానీ ఎంత ట్రై చేసామో ఆవిడ్ని బ్రతికించాలని, కానీ ఆవిడ కొంచెం ఎక్కువగా డ్రింక్ చేయడం వల్ల, ఆవిడ హెల్త్లో ఉన్న పార్ట్స్, లోపల ఉన్న పార్ట్స్ పాడైపోవడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఆవిడ బాడీకి అందచేయలేకపోయారు డాక్టర్స్. దానివల్ల ఆవిడ చనిపోయారు. నిజంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఆవిడ చెప్పింది బ్రతికున్నప్పుడు ప్రతి సంవత్సరం సంక్రాంతికి అందరికీ పెద్దవాళ్ళు అందరితో పాటు నాకు చీర పెట్టాలి, ఇలా చెయ్యాలి, ఇలా చెందాలని అన్నీ చెప్పింది ఆవిడ. నేను ఆవిడ చెప్పింది ప్రతిదీ తూచ తప్పకుండా నేను చేస్తూనే వచ్చాను. నిజంగా ఇప్పటికీ నేను ఇలాగా కోట్లలో ఆస్తి, కేజీల్లో బంగారం లేకపోయినా ఏదో ఉంటాకి తింటాకి లోటు లేకుండా ఇల్లి వాకులతో చీలనాతులతో సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్ నేను. నాకు అది చాలా ఫ్రెండ్స్. ఈ రోజున నేను ఎలా ఉన్నానంటే అంతా ఆవిడ దయ వల్లే. నిజంగా ఇదంతా ఆవిడదే. ఈరోజు నేను ఈ ఇల్లు సంపాదించుకున్నా, ఈ వాకలు సంపాదించుకున్నా, ఈరోజు ఇలా ఉన్నానంటే మొత్తం అన్నీ కూడా ఆవిడ దయ వల్లే ఫ్రెండ్స్. మీకు అందరికీ చెప్పడం చెప్పాలనిపించింది ఈరోజు. నేను ఆవిడ చనిపోయి ఇది ఫోర్త్ ఇయర్ అవుతుంది. ఇంత క్రితం నేను చెప్పలేకపోయాను, అందువల్ల నేను ఇప్పుడు చెప్పాను ఫ్రెండ్స్. అందరూ కూడా షేర్ చేసుకోండి. మా గురువు గారిని ఇలా మీ అందరికీ చూపించాలనుకుని చూపించాను ఫ్రెండ్స్, ఓకేనా? ఆవిడే మా గురువు గారు రాజమండ్రి జయమ్మ నాయకమ్మ గారు.
ఆవిడ
తర్వాత నేను సోని నాయకమ్మని అయ్యాను.
ఆవిడ దీవెనలు మనతో పాటు చూసిన వారందరికీ ఉండాలి.
ఆవిడ దీవెనలు మా చెల్లెలందరికీ, మా గురువులందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చూసిన వాళ్ళకు కూడా ఉండాలి.
చూస్తున్న వాళ్ళు మీ అందరూ.
చూసే అందరికీ.